మరోవైపు సెప్టెంబర్ 5న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రఘునాథపాలెం అడవుల్లో జరిగిన ఎన్కౌంటర్పై నిజ నిర్ధారణకు వెళ్తున్న పౌర హక్కుల సంఘం నేతలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రొఫెసర్ లక్ష్మణ్ సహా మొత్తం 16 మంది సభ్యులను మణుగూరులో అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. అక్కడి నుంచి వారిని అశ్వాపురం పోలీస్ స్టేషన్కి తరలించారు. ప్రొఫెసర్ లక్ష్మణ్తో సహా 16 మంది బృందాన్ని ప్రశ్నిస్తున్నారు పోలీసులు. అయితే ఎన్కౌంటర్పై నిజానిజాలను వెలికి తీసేందుకు వచ్చిన వారిని అరెస్ట్ చేయడం హేయమైన చర్య అని పౌర హక్కుల సంఘం ఖండించింది. అదుపులోకి తీసుకున్న వారిని వెంటనే విడుదల చేయాలని పౌర హక్కుల సంఘం నేత హరగోపాల్ డిమాండ్ చేశారు.
నిజ నిర్ధారణ కమిటీని అదుపులోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. పోలీసు వ్యవస్థ తమ వర్షన్ చెప్పొచ్చు, ఎన్కౌంటర్ ఎలా జరిగింది, వాళ్ళు దాంట్లో ఇక్కడ ఏం జరిగింది వాస్తవాలు వాళ్ళు చెప్పొచ్చు, ప్రజలు చెప్తారు, అక్కడ చూసిన వాళ్ళు చెప్తారు. నిజాలనేవి బయటికి రావడము ప్రజాస్వామ్యంలో చాలా అవసరం. ఇలాగ ఫేక్ ఎన్కౌంటర్గా మనుషులని చంపడం నిజానికి మన చట్టం ప్రకారం అయితే ఎంత వీలవుతే అంత అదుపులోకి తీసుకోవచ్చు, అరెస్ట్ చేయొచ్చు. కానీ ఇలా అసలు ఎన్కౌంటర్ చేసి మనుషులను చంపడం అనేది తప్పని గత 50 ఏళ్ళుగా పౌర హక్కుల సంఘాలు చెప్తున్నాయి. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం చేస్తున్న అప్పీల్ ఏమిటంటే, ఇదే చివరి ఎన్కౌంటర్ కావాలి. ఈ ఎన్కౌంటర్ జరగకుండా కేంద్ర ప్రభుత్వం విధానం ఏదైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక విధానపరంగా ఎన్కౌంటర్ లేని తెలంగాణను మనము వాగ్దానం చేశాం, అది నిలబెట్టుకోవాలని పౌర హక్కు సంఘం. అలాగే పౌర హక్కుల సంఘ నాయకులను వెళ్ళనివ్వండి, అక్కడ వాస్తవాలు బయటికి రానివ్వండి, అలా అయితేనే సమాజానికి ఏం జరిగిందో తెలుస్తుంది కనుక.